Hyundai కార్స్లో మోస్ట్ సక్సెస్ఫుల్ వెహికల్ ఏదైనా ఉందంటే హ్యుందాయ్ క్రెటా అని చెప్పొచ్చు. క్రీటాలో రీసెంట్గా ఈవీ కూడా లాంచ్ అయింది. అందులో స్పెషాలిటీ ఏంటి, ఫీచర్స్ ఏమున్నాయి, వాటి గురించి హ్యుందాయ్ టీంతో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ సింధు ఉన్నారు. Hi Sindhu, how are you?
Hello sir. Fine sir, మీరు?
సూపర్ అండి.
డన్.
సో రీసెంట్గా క్రీటా ఈవీ కార్ లాంచ్ అయింది కదా?
అవును సార్, మనకి జాన్ 17లో లాంచ్ అయింది సార్ ఇది.
Okay. So first of all, so EV car కొంటే సో కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
Yeah sir. అవును. ముందుగా బెనిఫిట్స్ అంటే సార్, మనం చెప్పాలి అంటే సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పెట్రోల్ తోటి అండ్ ఈవీ తోటి కంపేర్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కిలోమీటర్ పెట్రోల్కి మనకి ఎంత అవుతుందంటే సార్ 8 రూపీస్ వరకు అవుతుంది సార్. అండ్ మనం ఈవీతో పోల్చుకున్నాం అనుకోండి 80 పైసాలు అయిపోతుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి. అండ్ మళ్ళీ మనకి ఇంకొకటి చెప్పాలి అంటే సార్, మనకి ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఈవీస్కి లైఫ్ ట్యాక్స్ అనేది తీసేశారనమాట. సో మనం నియర్లీ ఎక్స్ షోరూమ్ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ షోరూమ్ 17 lakhs ఉందనుకోండి, ఆన్ యావరేజ్గా మనకి లైక్ ఏంటంటుందంటే లైఫ్ ట్యాక్స్ వచ్చేసి మనకి 3,50,000 దాకా అవుతుంది, 3,50,000 దాకా అవుతుంది. అంతవరకు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు కదా సార్. అండ్ ఇంకా చెప్పాలి అంటే సార్, మనకి నాయిస్ ఫ్రీ ఉంటుంది and no pollution also.
Okay. So చూసారు కదండి. సో ఈవీ కార్ కొనడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ అంటే ఇప్పుడు రీసెంట్గా రోడ్ ట్యాక్స్ తీసేశారు అండ్ లైఫ్ ట్యాక్స్ తీసేశారు. సో దానివల్ల ఏమంటే కస్టమర్కు 3 lakh వరకు బెనిఫిట్ పొందగలడు. ఇది ఒక అడ్వాంటేజ్ చెప్పొచ్చు మన ఈవీ కార్లో.
Creta EV కార్లో ఫీచర్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ మీకు నేను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఎల్ఈడి డిఆర్ఎల్ సార్ ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సార్ హ్యుందాయ్ హెచ్ లోగో వస్తుంది. అండ్ ఛార్జింగ్ పాయింట్ అనేది మనకి ఫ్రంట్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి ఏసీ అండ్ పోర్టబుల్ ఛార్జర్ అండి. సో ఇదేంటి అంటే మనకి ఏసీ ఛార్జర్ వచ్చేసి మనకి 4 to 5 hours time తీసుకుంటుంది ఫుల్ ఛార్జింగ్కి. అండ్ మళ్ళీ ఇందులోనే పోర్టబుల్ ఉంటుంది, పోర్టబుల్ కూడా హోమ్ ఛార్జరే మనకి. దాంట్లో ఏంటంటే 19 అవర్స్కి టైం తీసుకుంటుంది అండి. ఇదేంటి అంటే మనకి డీసీ ఛార్జర్. బయట మనకి లైక్ మనకి పెట్రోల్ అండ్ డీజిల్వి ఫ్యూయల్ ట్యాంక్స్ ఎలా ఉంటాయో అలా మనకి ఛార్జింగ్ పాయింట్స్ ఉంటాయన్నమాట. అది డీసీ ఛార్జర్ అంటారు. అది విత్ ఇన్ 1 అవర్లో మనకి ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది సార్. ఈ రోజులో ఏంటంటే మనం బిజీ షెడ్యూల్స్లో మనం కీ ఏమైనా ఒకవేళ లోపల మర్చిపోయినా సరే, ఆర్ఎల్స్ ఇంట్లో మర్చిపోయినా సరే సార్, మనకి బ్లూ లింక్ యాప్ తోటి మనం వితౌట్ కీ సార్ మనం కంప్లీట్గా ఫోన్ తోటి అండ్ మన స్మార్ట్ వాచ్ తోటి మనం కార్ని కంట్రోల్ చేసుకోవచ్చు సార్. మనం డ్రైవ్ కూడా చేయొచ్చు. అదొక అడ్వాంటేజ్ ఫీచర్ అనమాట. ఇవి వచ్చేసి మనకి R17 alloy wheels వస్తాయండి, లైక్ ఏరో అలాయ్ వీల్స్ అంటారనమాట వీటిని. అండ్ ఇక్కడికి వచ్చేసి ఏంటంటే మనకి సైడ్ వ్యూ ఉంటుంది. లైక్ 360 కెమెరా ఉన్నప్పుడు ఇక్కడ మనకి 360 డిగ్రీ కెమెరా ఇక్కడ అనేది ఉంటుంది.
ఫీచర్స్ ఏమైనా చూద్దాం. సో చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. సో చెప్పండి సింధు, ఏమైనా ఫీచర్స్ ఇందులో?
యా సార్. సార్ ఇది వచ్చేసి ఏంటంటే సార్ 10.25 టచ్ స్క్రీన్ వస్తుంది సార్. అండ్ ఇదేంటంటే 10.25 క్లస్టర్ వస్తుంది అనమాట. క్లస్టర్లో ఏంటంటే మన డోర్స్ ఉన్న ఓపెన్ ఉన్నాయా లేదా, మైలేజ్ ఎంత ఇస్తుంది, పికప్ ఎంత ఇస్తుంది, అండ్ మళ్ళీ మనకి ఎంత రేంజ్ వరకు వెళ్ళగలము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పార్కింగ్, రివర్స్, న్యూట్రల్, డ్రైవ్ అవన్నీ కూడా మనకి ఇక్కడ ఇండికేట్ చేస్తుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేంజ్ ఎంత వరకు మనము ట్రావెల్ చేయగలుగుతామనేసి కూడా ఇక్కడ మనకి ఇండికేట్ చేస్తుంది సార్. అండ్ మళ్ళీ మనకి ఇక్కడ ఏంటంటే సార్ 360 వ్యూ ఆన్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఇండికేట్ చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే కూల్డ్ గ్లో బాక్స్ సార్ ఇక్కడ.
అండ్ ఇదేంటంటే సార్ మనకి ఇప్పుడు డ్యూయల్ ఏసీ వెంట్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ కో ప్యాసింజర్ కూల్ పెట్టుకున్నారనుకోండి, మనం హాట్ పెట్టుకోవచ్చు సార్. ఇన్ కేస్ ఒకవేళ మనం ఒక్కలమే ట్రావెల్ చేస్తున్నాం అనుకోండి, ఇది మనము కంట్రోల్గా స్టాప్ చేసేయచ్చు అనమాట. లైక్ ఇక్కడ సైడ్ ఏసీ ఆన్ చేయకుండానే మనం ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే సార్ మనకి anti lock, child lock and 4 power windows వచ్చేస్తాయి. ఇదేంటి అంటే సార్ మెమరీ సీట్స్ అంటారనమాట. అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కూర్చున్నాను అనుకోండి, ఇదే సీటింగ్ నాకు కంఫర్ట్ ఉంటే ఇదే సీటింగ్ ఎవ్రీ టైం మనం కూర్చున్నప్పుడు అదే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి కూర్చుంటే వాళ్ళ సిట్టింగ్ బట్టి ఇది అడ్జస్టబుల్ అవుతుంది. అండ్ బోస్ ప్రీమియం స్పీకర్స్ సార్. ఇక్కడ వచ్చేసి మనం ఒకసారి స్టీరింగ్ గురించి తెలుసుకుందాం సార్.
ఇందులో పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందా?
ఇక్కడ వచ్చేసి పుష్ స్టాప్ బటన్ వచ్చేస్తుంది సార్ మనకి. అండ్ ఇదేంటంటే voice commander, mode changes, calls, favourites, reverse parking camera. And మీకు ఇక్కడ ఏంటంటే cruise control, okay, cancel buttons, all over అంతా ఉంటుంది సార్. ఇక్కడ ఫుల్లీ లెదర్డ్ కవర్డ్ వస్తుంది మనకి. అండ్ ఇక్కడ ఏంటంటే సార్ వైర్లెస్ ఛార్జర్ వస్తుంది. మళ్ళీ 3 టైప్స్ ఆఫ్ ఛార్జర్స్ వచ్చేస్తాయి సార్ మీకు. అండ్ ఇక్కడ ఏంటంటే సార్ ఇదేంటంటే మనకి పార్కింగ్ సార్, లైక్ బ్రేక్ ఉంటుంది కదా సార్, హ్యాండ్ బ్రేక్ బదులు మనకి బటన్ వస్తుంది అనమాట. అండ్ ఇదేంటంటే హోల్డ్ అనమాట. ఇది 360 వ్యూ అండి. ఇవి ఫస్ట్ 2 అంటే వెంటిలేటర్ సీట్స్ అనమాట. Drive modes, eco mode, sports mode, అవన్నీ మోడ్స్ ఉంటాయి మనకి. ఇక్కడ కూడా మనకి కూల్ టు గ్లో బాక్స్ వస్తుంది సార్, లైక్ జ్యూసెస్ అవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే సార్ మెయిన్గా చెప్పాల్సింది అంటే sir advantage feature and safety feature sir. SOS ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే ట్యాప్ చేసి డైరెక్ట్ గవర్నమెంట్కి కాల్ వెళ్తుంది సార్. అండ్ ఇదేంటంటే సార్ మన వెహికల్ ఎక్కడ స్ట్రక్ అయిపోయింది అనుకోండి, సర్వీస్ వాళ్ళకి కాల్ వెళ్తుంది అనమాట. అండ్ ఇదేంటంటే సార్ బ్లూ లింక్, ఇంట్లో నుండి ఇంజిన్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, వెహికల్ ఎవరిని తీసుకెళ్తే ట్రాకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చెప్పాలి అంటే సార్ మనకి సన్ రూఫ్ సార్, మనకి వన్ ట్యాప్ చేయగానే సన్ రూఫ్ కూడా ఓపెన్ అవుతుంది. వాయిస్ కమాండర్ తోటి యా సార్, మనకి వాయిస్ కమాండర్ తోటి కంప్లీట్గా కార్ని కంట్రోల్ చేయొచ్చు సార్.
అంటే సేఫ్టీ ఫీచర్స్ ఏముంటాయండి?
బ్లూ లింక్లో మనకి సేఫ్టీ అంటే 70+ అడిషనల్ ఫీచర్స్ సేఫ్టీ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా వెహికల్ మీరు తీసుకెళ్లారనుకోండి, సో that ఏంటంటే మీరు ఎంతవరకు ట్రావెల్ చేస్తున్నారు, ఎంత స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు, ఎక్కడున్నారు అనేది ట్రావెల్ చూసి చెక్ చేసుకోవచ్చు. అండ్ హ్యుందాయ్ గురించి బేసిక్గా స్ట్రెస్ చేసి చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే మీకు 6 air bags sir, 1 2 సైడ్స్కి 2 కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి అండ్ సీట్స్కి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తాయి సార్. టోటల్గా 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తాయి మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సార్ మనకి 8 వే అడ్జస్టబుల్ సీట్ కూడా వచ్చేస్తుంది సార్. అండ్ ఇక్కడ ఏంటంటే సార్ మనకి 360 వ్యూ ఇండికేట్ చేస్తున్నారు సార్. ఇక్కడ like side view, front view అంతా ఇండికేట్ చేస్తుంది సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవింగ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి వన్ ఆఫ్ the advantage చెప్పాలి అంటే.
ఓకే, ఇంకా సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయా?
6 air bags sir, standardly 6 air bags మీకు.
Sindhu, so Creta EV కార్లో అడాస్ ఫీచర్స్ ఉన్నాయని తెలిసింది.
yes sir, అవును సార్.
సేమ్.
మనకి అడాస్ లెవెల్ 2 వచ్చేసింది సార్. మెయిన్ అడ్వాంటేజ్ ఫ్యూచర్ అని చెప్పొచ్చు. Lane assistant system, smart cruise control ఇవన్నీ మనకి అడాస్తోనే వర్క్ అవుతాయి అనమాట. లైక్ ఏంటంటే సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన వెహికల్ ఒక ముందు వెహికల్ ఒక 60 స్పీడ్లో వెళ్తుంది అనుకోండి, మన వెహికల్ కూడా ఆటోమేటిక్గా అదే స్పీడ్ మెయింటైన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ డ్రైవర్ 24 అవర్స్ డ్రైవ్ చేసి
సో ఇప్పుడు అడాస్ ఫీచర్స్ ఉండడం వల్ల సో బెనిఫిట్స్ ఏంటి?
యా సార్, బెనిఫిట్స్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన వెహికల్ ముందున్న వెహికల్ 60 స్పీడ్లో వెళ్తుంది అనుకోండి, మన వెహికల్ కూడా అదే స్పీడ్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, మనము ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవర్ స్లీపీ మోడ్లో ఉన్నారనుకోండి, స్టీరింగ్ని వదిలేసినా సరే అది ఆటోమేటిక్గా 5 సెకండ్స్ వరకు హోల్డ్ చేసుకుంటుంది. అండ్ 6th second ఏంటంటే ఆటోమేటిక్గా వెహికల్ అనేది ఒక దగ్గర స్టాప్ చేస్తుంది. సో that ఏంటంటే మనం అలర్ట్ అవుతాం కదా సార్. అలాంటి అడిషనల్ ఫీచర్స్ ఉంటాయి మీకు. Smart cruise control sir.
So ఆటోమేటిక్గా బ్రేక్ వస్తుందా?
అవును సార్, అవును వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా బ్రేక్ అప్లై చేసుకుంటుంది. ఫ్రంట్ టు వెంటిలేటర్ సీట్స్ వచ్చేస్తాయి మనకి. ఇక్కడ వచ్చేస్తుంది సార్ బటన్స్ వచ్చేసి, ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు సార్.
ఓకే, ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చా?
అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇలాగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు 3 ఉంటాయి మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు 20 కావాలి, 30, 50 అలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట మీరు కూల్ని.
ఓకే.
సన్ రూఫ్ వచ్చేసి మనకి వన్ టచ్ వస్తుంది సార్. పానోరామిక్ సన్ రూఫ్ వచ్చేస్తుందండి.
సో ప్రెస్ చేయాలి అక్కడ.
ఇక్కడ ప్రెస్ చేయాలి.
రేర్ ఎలా ఉంది చూడొచ్చు, చాలా స్పేస్గా ఉంది. 3 నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇంకా రేర్ మనకి ఏసీ వెంట్గా ఉంటుంది.
ఇక్కడ కూడా చూసినట్టయితే ఏసీ వెంట్స్ వచ్చేస్తాయి sir. And 2 types of chargers వచ్చేస్తాయి. Vehicle to load sir. And అలా ఏంటంటే సార్ మీకు ఇక్కడ సైడ్ కూడా చూసినట్టయితే మీకు ఇక్కడ కూడా ల్యాప్టాప్కి ఛార్జెస్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ మీకు కనిపిస్తుంది సార్, లైక్ ల్యాప్టాప్స్కి లాంగ్ ట్రావెల్ చేసినప్పుడు కూడా ఛార్జింగ్ లేదు అంటే కూడా మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు సార్. అండ్ ఇదేంటి అంటే సార్ మనకి సీట్స్కి ల్యాప్టాప్ హోల్డర్ వస్తుంది అనమాట, విత్ కప్ హోల్డర్ వస్తుంది సార్. లైక్ మనము ఎయిర్పోర్ట్లో చూస్తాం కదా సార్, అలా ఉంటుంది మీకు ఫీల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డ్రైవర్ ఒక్కళ్ళే డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి సార్, మనం బ్యాక్ కూర్చున్నాం అనుకోండి, ఫ్రంట్ ఎవరు లేరు అనుకోండి, మనకి ఒకవేళ సీటు మనం ముందు దిగి అడ్జస్ట్ చేయలేం కదా సార్. సో that ఏంటంటే మనకి ఇక్కడే మనకి అడ్జస్టబుల్ ఇచ్చారనమాట. ఇప్పుడు బ్యాక్ ఇది, ఇప్పుడు ఇది ఫ్రంట్కి వెళ్ళడానికి. మీరు ఇక్కడ చూసినట్టయితే నేను ఎక్కడ కూడా పెట్టట్లేదు, సైడ్కి వ్యూ చేసేసి పెట్టేస్తున్నాను మీకు నేను. మనకి లెగ్ రూమ్ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది సార్. మనకి గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి సార్ 200 mm కూడా ఉంటుంది.
అవునా?
మనకి ఏంటంటే బ్యాటరీ అనేది కింద ఇచ్చారు సార్, మీకు చూసినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. సో that ఏంటంటే మనం యాక్సిడెంట్స్ నుంచి సేఫ్ అని చెప్పొచ్చు. లైక్ ఇప్పుడు మేజర్గా యాక్సిడెంట్స్ అయితే మనకి ఫ్రంట్ గ్రిల్కి అవుతుంది, బ్యాక్ అవుతుంది, బట్ కిందకి ఏం కాదు కదా సార్. సో that ఏంటంటే ఇది మనకు ఒక ప్లస్ థింగ్ అని చెప్పొచ్చు. ఇంకొకటి చాలా మందికి డౌట్ ఏంటంటే సార్, మనకి లైక్ ఫైర్స్ అయినా సరే, షార్ట్ సర్క్యూట్స్ అయినా సరే అదేమైనా మనకి లోపలికి వస్తుందేమో అని. One of the advantage features ఏంటంటే సార్, హుండాయిలో మీకు ఎంత ఫైర్ రిఫ్లెక్ట్ అయినా సరే, ఆర్ఎల్స్ ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినా సరే, ఎట్టి పరిస్థితుల్లో కూడా లోపలికి అనేది అది రాదు సార్. అదైతే డ్యామ్ షూర్గా చెప్పచ్చు. అండ్ ఇది వచ్చేసి spoiler sir, rear spoiler. And మనకి షార్క్ ఫిన్ యాంటీనా వచ్చేస్తుంది. అండ్ ఇదేంటంటే sir back side defoggers with wiper, connected LED lamps, tail lamps కదా, connected tail lamps sir.
అండ్ ఇక్కడ మనకి రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా వచ్చేస్తుంది.
సో గూడ్ స్పేస్ ఎంత ఉంటుంది ఇందులో?
బూట్ స్పేస్ మనకి 433 లీటర్స్ వస్తుంది సార్.
సో గాయస్, ఒకసారి చూడొచ్చు, గూడ్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో.
అండ్ ఇదేంటంటే సార్ మనకి ఏసీ ఛార్జర్ అనమాట. లైక్ 4 to 5 అవర్స్లో ఛార్జింగ్ అయ్యేది. అండ్ ఇదేంటి అంటే మనకి portable charger sir. Portable charger ఏంటంటే మనకి 19 అవర్స్కి ఛార్జింగ్ సార్. దీని ప్లగ్ వచ్చేసి మనకి 3 పిన్ ప్లగ్ వస్తుంది. సో that ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా లైక్ క్యారీ చేయొచ్చు.
సో ఇన్స్టలేషన్ ఎలా ఉంటుంది మీకు? ఫ్రీ సార్ అది? ఫ్రీ ఆఫ్ కాస్ట్?
ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ సార్. మనకి పోర్టబుల్ ఛార్జర్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్, వెహికల్తో పాటు వచ్చేస్తుంది 19 అవర్స్ ఛార్జింగ్ని.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏదైతే 4 to 5 hours charging ఉందో అది పర్చేస్ చేసుకోవాలి సార్. 60 to 70-80 thousand వరకు అరౌండ్లీ ఉంటుంది ప్రైస్ అది.
అవును, ఎంత ప్రైస్?
అదే ఇంతకుముందు చెప్పాను కదా సార్ ఏసీ ఛార్జర్ అనేసి. ఫాస్ట్ ఛార్జర్ అంటే మనకి ఏసీ అని చెప్పొచ్చు. ఏసీ ఏంటంటే మనకి 4 to 5 అవర్స్లో ఛార్జింగ్ అయిపోతుంది. ఒకసారి నేను ఫిట్టింగ్మెంట్ కూడా అయ్యింది మన షోరూంలో, అది నేను మీకు చూపిస్తాను.
అది ఎంత ప్రైస్?
దీని ప్రైసింగ్ వచ్చేసి ఏంటంటే సార్ మనకి 70 to 80 in బిట్వీన్లో ప్రైసింగ్ అవుతుంది. ఇదేంటంటే మనకి portable charger free of cost ఇస్తారు సార్ వెహికల్తో పాటు.
అవునా?
అండ్ ఇదేంటంటే సార్ ఫాస్ట్ ఛార్జర్. ఇందాక ఏసీ ఛార్జర్ అని చెప్పాను కదా, ఇందాక నేను మీకు పోర్టబుల్ చూపించాను. ఇదేంటంటే AC charger sir. Like petrol బంక్లో petrol వేసుకుంటారు కదా సార్, ఎగ్జాక్ట్లీ అలానే వస్తుంది మనకి.
సో ఎంత టైం పడుతుంది ఛార్జింగ్ మనకి, ఫుల్ ఛార్జింగ్?
ఇది 4 to 5 అవర్స్లో ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది. బానెట్లో మనకి ఇక్కడ 22 లీటర్స్ది మనకి బూట్ స్పేస్ అని చెప్పొచ్చు సార్. ఇందులో మనం ఏదైనా క్యారీ చేయొచ్చు, లైక్ ఏదైనా కూల్ డ్రింక్స్ ఆర్ ఎల్స్ ఏదైనా లగేజ్ క్యారీ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మేజర్గా పోర్టబుల్ అని చెప్పాను కదా సార్, అదేంటంటే మీరు ఎక్రాస్ ఎక్కడైనా క్యారీ చేయొచ్చు అనమాట. అది కూడా ఇందులో మీరు పెట్టుకోవచ్చు సార్,
సో ఏమైనా పెట్టుకోవచ్చు ఇందులో?
ఏదైనా పెట్టుకోవచ్చు కదా, ఏదైనా పెట్టుకోవచ్చు సార్.
సో గాయస్, ఏదైనా క్యారీ చేసుకోవచ్చు. సో చాలా స్పేస్ ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి బ్యాటరీ సార్. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి కూలెంట్ వస్తుంది. ఇది మనకి తెలిసిందే sir, wiper and washer sir.
so ఇందులో రేంజ్ ప్రైస్ గురించి చెప్పలే కదా, ఎంత వస్తుంది full charges range?
అవును సార్. Yeah sir, ఇప్పుడు మనకి ఏంటంటే ఇందులో 42 కిలో వాట్స్ ఒకటి అండ్ 51.4 కిలో వాట్స్ ఒకటి వస్తుంది సార్. 51.4 కిలో వాట్స్ అయితే మనకి రేంజ్ వచ్చేసి 473 వస్తుంది సార్. అండ్ అదే మనకి 42 కిలో వాట్స్ రేంజ్ వచ్చేసి మనకి 393 వరకు వస్తుంది సార్.
రియల్ రేంజ్ అది?
రియల్ రేంజ్ సార్ అది.
ఓకే.
హోండా ఇచ్చినది మనకి రేంజ్ సార్ అది. దీని ప్రైస్ వచ్చేసి సార్ మనకి 42 కిలో వాట్స్ ఒకటి ఉంటుంది సార్ దీని రేంజ్ అనేది. అండ్ ఇంకొకటి మనకి ఫాస్ట్ ఛార్జర్ రేంజ్ వచ్చేసి సార్ 51.4 కిలో వాట్స్ ఒకటి ఉంటుంది సార్. అండ్ మనకి 42 కిలో వాట్స్ అయితే సార్ మనకి స్టార్టింగ్ ఎక్స్ షోరూమ్ వచ్చేసి మనకి 18 ల్యాక్స్ ఉంటుంది sir. And complete on road వచ్చేసి 19,75,000 అనమాట.
ఒకసారి top and ex showroom price ఎంత, ఆన్ రోడ్ ప్రైస్ ఎంత?
ఒకసారి top and ex showroom price on road price అంటే సార్ మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసి 24,26,000 ఉంది సార్. అండ్ ఆన్ రోడ్ వచ్చేసి సార్ మనకి 26,08,000 ఉంది సార్.
Okay, on road.
అవును సార్.
ఈవీ వారంటీ ఏముంటుంది?
వారంటీ వచ్చేసి సార్ మనకి 8 years 1,60K kilometers warranty ఉంటుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకవేళ నేను సెకండ్ టైం బయ్యర్ అనుకోండి, ఇప్పుడు మీరు నాకు రీసేల్ చేశారు సార్. మీరు రీసేల్ చేసినప్పుడు నేను ఒకవేళ 2 ఇయర్సే తిరిగాను, 60K kilometers already తిరిగేశాను. So ఇప్పుడు నాకు రీసేల్ చేస్తే నేను కూడా బెనిఫిషియల్ పొందుతాను. లైక్ ఏంటంటే ఇంకా మనకి అడిషనల్గా 6 ఇయర్స్ ఉంటుంది. సో that ఏంటంటే 6 years 1 lakh kilometer నాకు కూడా, అంటే సెకండ్ బయర్కి కూడా మనము వారంటీ అనేది ఉంటుంది అనమాట.
చెప్పండి, క్రీటా ఈవీ కార్లో మనకు ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి?
అండ్ కలర్ 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి sir. White, black, red as you know sir. And మళ్ళీ మనకి మ్యాటీ ఫినిషింగ్, ఓషన్ కలర్ ఒకటి సార్. కొత్తగా ఓషన్ బ్లూ లాంచ్ అయిందనమాట. ఇది ఏంటంటే ocean blue with dual tone.
So booking time ఎంత ఉంటుంది?
బుకింగ్ టైం వచ్చేసి సార్ మనకి ఎక్సలెన్స్ వేరియంట్ తీసుకున్నారనుకోండి 8 to 14 weeks waiting period sir. And మన 51.4 కిలో వాట్స్ ఏది తీసుకుంటారో దానికి వచ్చేసి వెయిటింగ్ పీరియడ్ మనకి లైక్ 4 to 4 weeks ఉంటుంది సార్, 4 to 4.
Okay, ఎంత పే చేయాలి బుకింగ్ టైంలో?
బుకింగ్ అమౌంట్ వచ్చేసి 25,000 సార్.
25,000.
అవును sir.
Okay, so anyway thank you so much అండి.
Done sir, thank you so much sir.
So ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేసుకోండి.
Thank you.